హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఏంటి లొకేషన్ మారింది అనుకుంటున్నారా? యా, నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. ఏంటి సడన్గా అనుకుంటున్నారా? ఎస్, నిన్న ఈవినింగ్ వరకు అక్కడే ఉన్నాము. ఎప్పుడైతే ఇంకా తుఫాన్ తీవ్రంగా ఉంటుంది, చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పారో, సో స్కూల్కి కూడా హాలిడేస్ ఇచ్చేసారు కాబట్టి, సో అమ్మ చెల్లికి కొంచెం భయం వేసి అర్జెంటుగా పిల్లల్ని తీసుకొని ఇంటికి వచ్చేయి, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా అన్నారు. సో ఇదే విషయం మా హస్బెండ్తో చెప్తే, సో సరే అయితే ఇంకా అన్నీ సర్దుకో డ్రాప్ చేసేస్తానన్నారు. సో ఇంకా నైట్ 6కి బయలుదేరాం, 7 అయినప్పటికి వచ్చేసామనుకోండి. మా పిల్లలు ఇంక ఇక్కడికి వస్తే అందరూ ఉంటారు కదా, భలే ఆడుకుంటారు. సో ఈరోజు మండే, వర్షం అయితే తీవ్రంగా మార్నింగ్ నుంచి వాతావరణం మారిపోయింది, వర్షం కూడా ఎక్కువగా ఉంది. మరి మీకు వర్షం పడుతుందో లేదో కామెంట్ చేయండి. సో తెల్లవారకు ముందే మా అమ్మమ్మ లేచి పొయ్యి అంటించేసి నీళ్ళు కాస్తుంది. ఈరోజు మండే కదా, ఇంకా అందరం స్నానాలు చేసి టెంపుల్కి వెళ్దామని అనుకున్నాం. బట్ కరెక్ట్గా స్నానాలు కంప్లీట్ అయినప్పటికీ వర్షం స్టార్ట్ అయిందన్నమాట. సో మా అమ్మమ్మ తెల్లవారుజామునే లేచింది కదా, ఈ పారిజాత పువ్వులు అవన్నీ తెచ్చింది. ఇంకా దేవుడి దగ్గర సామాన్లు అవన్నీ క్లీన్ చేసి ఇంకా పనంతా అమ్మమ్మే చేసేస్తుంది. మా అమ్మమ్మకి ఎంత ఓపిక చూసారా. మా అమ్మమ్మని వీడియో తీస్తానంటే ఉండు ఉండు రెడీ అవుతాను అంటుంది. సో ఇలా జరిగిందనమాట. సో ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చి ఇడ్లీ ఇంకా పల్లీ చట్నీ, సో అట్టు. సో మా హస్బెండ్ స్నానం చేశారు. సో పూజ అయితే ఎలా కంప్లీట్ అయిపోయింది. మేము ఉండేది పల్లెటూరు కదా, భలేగా ఉంటుంది. కానీ మీరందరూ చాలా జాగ్రత్తగా ఉండండి, తుఫాన్ చాలా తీవ్రంగా ఉంటుంది అని చెప్పారు కదా. ప్రభావం అయితే నాకు ఎక్కువగానే అనిపిస్తుంది. కరెక్ట్గా వర్షం మార్నింగ్ నుంచి అలా స్టార్ట్ అయిందనమాట. సో మీరు కూడా దండం పెట్టేసుకోండి, వీడియోకి లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మా అమ్మమ్మ టెంపుల్కి కూడా వెళ్ళొచ్చేసింది అనమాట. ఇంట్లో పూజ చేసేసుకుంది.